అమ్మా.
రారా గజ్జుకుక్క అద్దా.
అన్నం తిని 2 రోజులు అయింది, ఒక 2 రూపాయలు ఉంటే ఇవ్వండి అమ్మా, ఆకలేస్తుంది.
ఓ, వీడితో ఎందుకు వచ్చిన గొడవ, ఎంతో కొంత ఇస్తే.
సరే, ఈ 100 రూపీస్ తీసుకొని మంచి ఫుడ్ తిను, సరేనా?
బాబు, ఆకలేస్తుంది, 2 రూపాయలు ఉంటే ఇవ్వా.
దెంగర పూక.
ఏ బాబు ఆగు, ఇప్పుడే 100 రూపాయలు ఇచ్చారు కదా, మళ్ళీ అడుక్కుంటున్నా, ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా తినేసి.
అంటే అది
ఆకలి తీర్పింది కదా, నా అడుగు కూడా మానేస్తామా అమ్మా? రేపు ఆకలి వేయకూడదని నా కడుపుకు తెలియదు కదా.
అవును, నేను ఇతనికి రోజు అన్నం పెట్టించగలిగితే ఇతనికి అడుక్కునే పరిస్థితే ఉండదు కదా. ఏ బాబు ఆగు, నేను నీకు రోజు అన్నం పెట్టిస్తాను, నువ్వు అడుక్కోవడం మానేస్తావా?
వెనకడు కోడు తుపాకి లేకపోయినా లపాకి కావాలన్నా అంట.
అంతకంటే ఇంకేం కావాలమ్మా, రోజు అన్నం పెట్టిస్తే చాలు, నిజంగా అడుక్కోవడం మానేస్తాను.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య, ఈడికుంది.
సరే, ఒక నిమిషం ఇక్కడ కూర్చో, మళ్ళీ వస్తాను.
సర్లే, నువ్వు వెళ్ళు పరామర్శ.
హలో.
ఏంటమ్మా, ఏంటి ప్రాబ్లం, కాల్ చేసావు?
ఏదో తేడాగా ఉందేంటి?
సార్ సార్, వీడు నా దగ్గర డబ్బులు దొబ్బి నన్ను పాడు చేయాలనుకున్నాడు సార్.
ఏమిటండి మీరు మాట్లాడేది?
మీరే నన్ను కాపాడాలి.
ఎన్టీఆర్ చూశాను, ఏఎన్ఆర్ చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
ఎక్కున్నారు కూడా రేపిస్టులు అయిపోతున్నారు. రారా నువ్వు, నీ కొత్త పాలు పడతా జైల్లో.
రే రే రే, చాలా పాపం రా.
ఒక నిమిషం.
ఏమక్కా, ఇంకో రౌండ్ వేసుకుంటావా?
జైల్లో 3 పూట్ల అన్నం పెడతారు, తినేసి పడుకో.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
అమ్మా వందనాలమ్మా.